రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 21/4/2025 సోమవారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి ఎవరికైతే ఇప్పటివరకు పడని రైతులున్నారో మీ అందరికైతే ఒక శుభవార్త అనమాట. మీ ఖాతాలో మరి కాసేపట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. ప్రభుత్వం స్పష్టత కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎకరం 2, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో అందరికీ శుభవార్త చెప్పిందనమాట. ఇంకొక 10 నుంచి 15 నిమిషాల్లో మీ ఖాతాలో పడుతున్నట్టు స్పష్టంగా మనకైతే చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి వచ్చేసి ఎకరానికి 6,000 చొప్పున మీకు డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక్కడ మీరు చూసుకోండి, మనకి స్పష్టంగా ఏమని చెప్పిందంటే అమౌంట్ పడాలంటే తప్పకుండా సాగు చేసే భూములు అయి ఉండాలి అని చెప్పేసి చెప్పారు. అలానే అమౌంట్ విషయంలో ఇంకోటి ఏంటంటే మీ ఖాతాలు రన్నింగ్లో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి అని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇంకా ఏమైనా అమౌంట్ విషయంలో మీకు డౌట్ ఉంటే ఒకసారి కింద కామెంట్ చేసి మీది ఏ జిల్లా, మీకు ఎన్ని ఎకరాల వరకు పడాలి అని చెప్పి కామెంట్ చేస్తే మీకు ఎప్పుడు పడతాయని చెప్పేసి నేను చెప్తానమాట. అయితే ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోండి, పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడం వల్ల అసెంబ్లీలో చెప్పారు. అయితే ఇక్కడ గత సర్కారు బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేకపోతున్నాం, రుణమాఫీలు ఇలా కొన్ని అయితే లేట్ అయ్యాయని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ మనకి ఏవైతే అమౌంట్ ఉన్నాయో Rythu Bharosa అమౌంట్ మరి కాసేపట్లో పడతాయన్నమాట. తప్పకుండా ఈరోజు, రేపు, ఎల్లుండిలో 3 రోజులలో మొత్తం పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుంది. డబ్బులు పడ్డ తర్వాత మీ ఖాతాకి మెసేజ్ కూడా వస్తాయి, చెక్ చేసుకోండి అని చెప్పి కూడా చెప్పారనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. అమౌంట్ పడాలంటే మీరు సాగు చేసే భూమి అయి ఉండాలి తప్పకుండా. 20 ఎకరాల వరకు కాదు, 10, 15 ఎకరాల వరకే పడుతున్నాయి అనమాట. 15 ఉండి ఉంటే మీ పేరు మీద తప్పకుండా మీ ఖాతాలో పడతాయి. మీ ఖాతా చెక్ చేసుకుంటూ ఉండండి. డబ్బులు పడిన తర్వాత కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ చేసేయండి. ఓకే గైస్, ఇంకేమైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. Thanks for watching. Thank you guys. అందరూ ఈ వీడియో కింద లైక్ చేసి కామెంట్ చేసి మీది ఏ జిల్లా, ఎన్ని ఎకరాలకు పడాలి అని చెప్పి కామెంట్ చేసినట్టయితే ఎప్పుడు పడతాయని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. Thanks for watching. Thank you.